పూరీ జగన్నాథుడి అమూల్య నిధి భద్రపరిచి ఉన్న రహస్య గదిని మళ్లీ గురువారం తెరిచేందుకు అధికారులు సిద్ధమయ్యారు. 46 ఏళ్ల తరువాత తొలిసారి ఆదివారం రత్న భాండాగారం తెరిచిన అధికారులు సమయాభావం వల్ల వెంటనే గదికి సీల్ వేసి వచ్చేశారు. గదిలోని అల్మారాలు, పెట్టెల్లో ఉన్న ఆభరణాల జోలికి పోలేదు. అందుకే ఆ గదిలో సొరంగ మార్గం ఉందా లేదా అనే దానిపై వారు స్పష్టత ఇవ్వలేకపోయారు. గురువారం మళ్లీ రహస్య గదిని తెరిచి ఆభరణాలను వేరే చోటికి తరలించనున్నారు. ఆ రహస్య గదిలో సొరంగ మార్గం ఉందా, సర్పాలు ఉన్నాయా తదితర ప్రశ్నలకు ఆ రోజే సమాధానం దొరకనుంది.
పూరీ జగన్నాథుడి రత్న భాండాగారంలోని మూడవ గది ఈ నెల 18న మళ్లీ తెరుచుకోనుంది. 46 ఏళ్ల తర్వాత తొలిసారి ఈ 14న రహస్య గదిని తెరిచిన అధికారులు సాయంత్రం కావడంతో ఏమీ పరిశీలించకుండానే గదికి సీల్ వేసి బయటకొచ్చేశారు. రహస్య గదిలో గోడకు 5 అల్మారాలు ఉన్నాయని, ఆభరణాలు ఉన్న కొన్ని పెట్టెలు పడి ఉండటాన్ని చూశామని హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ బిశ్వనాథ్ రథ్ తెలిపారు. అల్మారాలు, పెట్టెలు తెరవనందున రహస్య గదిలో సొరంగ మార్గం ఉందో లేదో తాము స్పష్టత ఇవ్వలేమని తెలిపారు. ఈ క్రమంలో ఈ నెల 18న మళ్లీ ఆ రహస్య గదిని తెరిచి ఆభరణాల్ని తరలించనున్నారు. వాటిని ఆలయ ప్రాంగణంలోనే ఏర్పాటు చేసిన తాత్కాలిక స్ట్రాంగ్ రూంలో భద్రపరుస్తారు. గురువారం ఉదయం 9:51 నుంచి మధ్యాహ్నం 12:15 మధ్య ఈ ప్రక్రియ చేపట్టనున్నట్లు ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ సభ్యుడు జస్టిస్ బిశ్వనాథ్ రథ్ తెలిపారు. ఆభరణాలన్నింటినీ తరలించాకే పురావస్తు శాఖ అధికారుల్ని రహస్యగది లోపలికి అనుమతిస్తారు. ఆ తర్వాత ఏఎస్ఐ అధికారులు రహస్యగది నిర్మాణ భద్రతను సమీక్షిస్తారని జస్టిస్ రథ్ వివరించారు. ఈ ప్రక్రియల్ని అంతా వీడియోగ్రాఫ్ చేస్తామని వివరించారు. రహస్యగదిని తెరిచే రోజున ఆలయంలో కొన్ని ఆంక్షలు ఉంటాయని, వాటిని భక్తులు తప్పనిసరిగా పాటించాలని ఆలయ అధికారులు విజ్ఞప్తి చేశారు. జూలై 14న ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులు రత్న భాండాగారంలోని ఇన్నర్, ఔటర్ ఛాంబర్లను తెరిచారు. ముందుగా ఔటర్ ఛాంబర్లో 2 గదుల్ని తెరిచి అందులోని ఆభరణాల్ని టేకుతో చేసిన చెక్కపెట్టెల్లో తాత్కాలిక స్ట్రాంగ్ రూంకు తరలించారు. అసలైన మూడో గదిని తెరిచేందుకు యత్నించగా తొలుత ఏ తాళం చెవితోనూ అది తెరుచుకోలేదు. దీంతో మ్యాజిస్ట్రేట్ సమక్షంలో గదికి ఉన్న తాళాల్ని పగలుగొట్టి లోపలికి ప్రవేశించారు. లైట్లు వేసి చూడగా లోపల అపూర్వమైన బంగారు, వెండి ఆభరణాలు, రత్నాలు, వజ్ర వైఢూర్యాలు, పుష్య గోమేధికాలు భద్రపరిచిన చెక్కపెట్టెలు, అల్మారాలు కనిపించాయి. గదిలో తేమతో పాటు వర్షపు నీరు చిమ్మిన గుర్తులు కనిపించాయి. అప్పటికే సాయంత్రం కావడంతో నిబంధనల ప్రకారం ఏమీ పరిశీలించకుండానే వెంటనే బయటకు వచ్చి గది తలుపులకు సీల్ వేశారు. 15న పూరీలో బహుడా యాత్ర ముగియగా 17న సునాబేషా ఉత్సవం ఉండడంతో 18నే రహస్య గదిని మళ్లీ తెరవాలని నిర్ణయించారు.